క్రీడలు మనిషి శక్తిని కొత్త పుంతలు తొక్కించడంతో పాటు మానసిక ధైర్యాన్ని కలుగజేస్తాయని అవంతి ఫీడ్స్ చైర్మన్ అల్లూరి ఇంద్రకుమార్ పేర్కొన్నారు. కొవ్వూరు పట్టణ సత్యవతి నగర్లో ఉన్న అల్లూరి వెంకటేశ్వరరావు ఇండోర్ స్టేడియంలో మంగళవారం పురపాలక సంఘ మాజీ చైర్పర్సన్ సూరపనేని చిన్ని అధ్యక్షతన జరిగిన వేసవి శిక్షణ తరగతుల ముగింపు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఇంద్రకుమార్ మాట్లాడారు. ప్రతి ఒక్కరూ క్రీడల పట్ల ఆసక్తి పెంచుకోవాలి, తద్వారా క్రమశిక్షణ అలవడుతుందని, భవిష్యత్తులో ఉన్నత స్థితికి దోహదపడతాయని అన్నారు. ఈ కార్యక్రమంలో పోటు మురళి, జొన్నలగడ్డ సుబ్బరాయ చౌదరి, కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్ మద్దిపట్ల శివరామకృష్ణ, బోడపాటి వెంకట ముత్యాలరావు తదితరులు పాల్గొన్నారు.
ఉంది. దీనికైతే తప్ప ఆయనకి ఇంద్రకుమార్ గారికి సభాముఖంగా ప్రత్యేక అభినందనలు కొవ్వూరు పట్టణం తరఫున తెలియజేసుకుంటున్నామని తెలియజేస్తూ, అలాగే
పట్టణ పెద్దలందరూ కలిసి కొవ్వూరులో ఒక క్రీడా ప్రాంగణం, షటిల్ కోర్టు, అలాగే వాలీబాల్ కోర్టు, కొవ్వూరులో ఒక మంచి పరిణామం ఏంటంటే ఏ పొలిటికల్ పార్టీ అయినా సరే ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత అందరూ కలిసే ఉంటారు. వాలీబాల్ కోర్టు చిన్ని గారు అలాగే చరణ్ గారు ఇద్దరు కలిసి వచ్చి ఇట్లా వాలీబాల్ స్టేడియం లాంటివి కడదామంటే వచ్చిందంటే దానికి కారణం మన స్టేజ్ మీద ఉన్నవాళ్ళు, స్టేజ్ మీద లేని వాళ్ళు కూడా అందరూ కారణం. ఇవాళ కొవ్వూరులో ఇట్లా ఇంత మంచి బ్యాడ్మింటన్ స్టేడియం వచ్చిందంటే మున్సిపాలిటీ నుంచి చరణ్ గారు కానీ, చౌదరి గారు కానీ, రామకృష్ణ గారు కానీ అందరూ కలిసికట్టుగా అందరూ కలిసి పూనుకున్నారు కాబట్టి మున్సిపాలిటీ నుంచి ఇది వస్తాం జరిగింది. అట్లానే మంచి స్టేడియం కట్టడం జరిగింది. ఇట్లాంటి స్టేడియంకి మంచి ప్లేయర్స్ని పిల్లల స్ఫూర్తినిస్తాకి ఒక సింధూరాని లేకపోతే వీళ్ళందరూ మంచి ప్లేయర్స్ని తీసుకొచ్చి వీళ్ళకి స్ఫూర్తినిస్తే చాలా బాగుంటుంది. నా వంతు సహాయం నేను చేస్తానండి. ఏది మంచి ప్లేయర్స్ గద్దె సింధూర్ కానీ, సింధూర్ కానీ ఎవరన్నా మంచి ప్లేయర్స్ ఉంటే తీసుకొచ్చి పిల్లలకి స్ఫూర్తినిస్తాకి మోటివేషన్ అనేది కావాలి. ఇక్కడున్న తల్లిదండ్రులకి గ్రాండ్ ఫాదర్స్ అందరూ ఉన్నారు అక్కడ. వాళ్ళ పిల్లల్ని, చిన్న చిన్న పిల్లల్ని పంపించి ఈ క్యాంప్కి పంపిస్తాం, చాలా అభినందనీయం. మీరు మీ మనల్ని పిల్లల్ని పొద్దున్నే 5:30కి వాళ్ళు కూడా పిల్లలు కూడా వచ్చి ఆడుకుంటున్నారంటే చాలా గొప్ప. ఈ క్రెడిట్ మీ అందరికీ వస్తుంది. అలాగే మన కొవ్వూరు బ్యాడ్మింటన్ అసోసియేషన్ మురళీ గారు, ఈ కార్యవర్గం ఇంత స్ఫూర్తితో ఈ క్యాంపు నడుపుతూ, ఈ బ్యాడ్మింటన్ స్టేడియం నిర్వహిస్తాం. చాలా అభినందనకరమైనది. మీరందరూ చేయకపోతే మేము మీకు సపోర్ట్ కూడా చేస్తాకి, చేయకపోతే చేసేవాళ్ళు లేకపోతే సపోర్ట్ చేస్తాకి ఏమి రాదు. అలాగే కోచ్లు అందరూ సెల్ఫ్లెస్గా చేస్తాం, చాలా గొప్పతనం. చేసేవారంటే మేమంతానే చేస్తాం, కానీ ఎంత బాగా చేస్తున్నారంటే నేనే మురళి గారిని నాలుగైదు సార్లు అడిగాను, పిల్లలు ఆడపిల్లలు ఉన్నారు, పిల్లలు ఆడపిల్లలు ఉన్నారు, మన దేశానికి చాలా ఇప్పటి నుంచే అలవాటు పడితే గేమ్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి ఆరోగ్యపరంగా. అలాగే బ్రెయిన్ డెవలప్మెంట్కి గేమ్స్ చాలా ఇంపార్టెంట్. అలాగే మా అవంతి సంస్థ తరఫున, నా తరఫున, మా స్టాఫ్ కూడా అందరూ ఇక్కడ ఉన్నారు. వారు కూడా చాలామంది వచ్చి ఆడుకుంటూ ఉంటారు. మా అబ్బాయి కూడా వచ్చి ఆడుతుంటాడు పొద్దున్నే. చాలా సంతోషకరమైన విషయం. చాలా భవిష్యత్తు ఉంది. ఇండియాకి మంచి మెడల్స్ తీసుకొచ్చి మంచి కెరీర్ బిల్డప్ చేసుకోవచ్చు. అది తల్లిదండ్రులు ఎంకరేజ్ చేయాలి. అలాగే ఈ చిన్ని గారిని, మురళి గారిని అందరినీ అభినందిస్తూ సెలవు తీసుకుంటాను.